దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవా దేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్న అద్భుతమైన వాక్య సందేశం దినవృత్తాంతమున మొదటి గ్రంథము 28వ అధ్యాయం 6వ వచనం. నాకు కుమారునిగా ఏర్పరచుకొని ఉన్నాను, నేను అతనికి తండ్రినై ఉందును. దేవునికి సమస్తమేము కనుక గొప్ప వాగ్దాన సందేశాన్ని నీకు నాకు దేవుడు ఈరోజు తెలియపరుస్తూ వినిపింపజేస్తూ ఉన్నాడు. దేవునికి మనకు ఉన్న సంబంధం ఏంటంటే తండ్రి పిల్లల సంబంధం. బాగా ఎంత గొప్ప విషయం అంటే తండ్రి కుమారుల కొరకు ఏదైనా చేయడానికి ఇష్టపడిన రీతిగానే దేవుడు తండ్రి కంటే ఎక్కువ బాధ్యతలు తీసుకొని నీకు కావాల్సిన ప్రతి ఆత్మీయ మేలులు, శారీరక మేలును దేవుడు అనుగ్రహించాలని ఆశపడతా ఉన్నాడు. నాకు కుమారునిగా నిన్ను ఏర్పరచుకొని ఉన్నాను. చూడండి, ఏర్పరచుకొని ఉన్నాను అనే పదాన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే చూజన్ అంటారు. అంటే ఏరుకోరుకున్నాడు. మనం ఒక షాప్కి వెళ్తే మనం ఏ విధంగా అయితే ఎన్నుకుంటామో, ఏర్పరచుకుంటామో, అదేవిధంగా దేవుడు చూస్ చేసుకున్నాడు. నిన్ను అందరిలో ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా చేసుకున్నాడు. అందరిలో ఒకనిగా కాదు కానీ అందరిలో ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. అందరినీ ఏర్పాటు చేసుకున్నట్టు కూడా కాదు, నేను ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా. హల్లెలూయా. దేవుడు నీకు తండ్రిగా ఉండి నీకు కావాల్సిన అన్నీ ఇచ్చును. ఎందుకంటే ఆయన నీ తండ్రి. ఏదడిగితే అది మన పిల్లలు అడిగినప్పుడు వారికి కావాల్సిన వాటిని ఏ విధంగా మనం సమకూరుస్తామో అదేవిధంగా దేవాదేవుడు యేసుక్రీస్తు ప్రభు కూడా నీకు ఏది కావాలో, నీకు ఏది అవసరత ఉన్నదో, నీకు ఏదైతే ఏది మంచిదో, ఏది మేలో, ఏది నీకు లాభమో ఆ దేవుడు నీకు ఇస్తాడు. ఏది నీకు నష్టమో అది ఇవ్వడు దేవుడు. ఏది నీకు ఆటంకంగా ఉంటుందో, నీ మేలును ఏదైతే నీకు నుండి ఆ యొక్క ఆత్మీయతను ఎక్కడైతే పడగొడుతుందో ఆ దేవుడు ఇవ్వడు ఎప్పుడు కూడా. నీకు కావాల్సిన వాటిని ఇస్తాడు, ఆయన చిత్తానుసారమైనది. నీకు నష్టం కలుగజేసి కూడా ఆయన ఎప్పుడు ఇవ్వడానికి ఇష్టపడండి. ప్రియ సహోదరి సహోదరుడా, నేను అతనికి తండ్రినై ఉందును. అవునండి, ఆయన నీకు తండ్రిగా ఉంటాడు. నువ్వు స్త్రీవైనా పురుషువైనా నీ వయసుతో సంబంధం లేదు. నువ్వు చిన్న చిన్న పిల్లడు, పుట్టిన పిల్లవాడు వరకు వృద్ధుడి వరకు, ఇంట్లో తల్లి తండ్రి పిల్లలు భార్య భర్త ఉంటే ఆయన అందరికీ తండ్రి. ఒకరికి తండ్రి ఒకరికి ఇంకో రిలేషన్ కాదు, అందరికీ తండ్రి. చిన్న పిల్లవాడు మొదలుకొని వృద్ధుల వరకు అందరికీ ఆయన తండ్రి. అందరినీ ఆయన పిల్లలుగా చేసుకుంటున్నాడు. కుమారుడు కుమార్తెలుగా అంగీకరిస్తున్నాడు, మార్చుకుంటున్నాడు, వారిని చెంత చెంత చేర్చుకుంటున్నాడు. వారికి కావలసినటువంటి ఆత్మీయ మేలును, ఆశీర్వాదం దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఈరోజు నీకు కావలసిన ఆత్మీయ ఆహారాన్ని దేవుడు ఎందుకు అనుగ్రహించడు? తప్పక అనుగ్రహిస్తాడు, తప్పక నీకు దయచేస్తాడు. కష్టంలో ఉన్నటువంటి తన పిల్లలను ఆదుకోవడానికి ఈ భూలోకానికి వచ్చిన దేవుడు నిన్ను ఖచ్చితంగా ఆదుకొని నీకు కావాల్సిన మేలులను ఆశీర్వదిస్తాడు. ఈరోజు ఈ గొప్ప వాగ్దాన సందేశాన్ని దేవుడు నీకు వినిపింపచేస్తాను. నీవు నా కుమారుడు ఏర్పరచుకున్నాను, నేను నీకు తండ్రిగా ఉంటాను. ఆయన తండ్రిగా ఉంటే మనకేమవుతుంది? ఏ భయం ఉండదు. చిన్న పిల్లవాడు ఏడుస్తున్నప్పుడు ఏ విధంగా అయితే ఆ చీకట్లో కావచ్చు, ఆయన పిల్లవాడు వెళ్ళలేని పరిస్థితులు ఉన్నప్పుడు తండ్రి వెళ్ళగానే, తండ్రి పక్కన రాగానే ఆ చిన్న బాబుకు గొప్ప ధైర్యం వస్తుంది. ఆ ధైర్యంతో వాడు ఎక్కడికైనా వెళ్ళడానికి వెళ్తాము, పరిగెత్తాం. ఎందుకంటే మా తండ్రి ఉన్నాడు, మా నాన్న నా కొరకు ఉన్నాడు. అవునండి, ఈరోజు ఈ యొక్క సందేశం ద్వారా నీకు వినిపించేసిన నేను నీకు తండ్రిగా, నాన్నగా ఉండి, ఫాదర్గా ఉండి నీకు కావలసిన మేలు ఆశీర్వాదం దయచేస్తాను. ఓ శారీరక తండ్రి ఉంటేనే అంత ధైర్యం ఉంటే, ఆత్మీయక తండ్రి, ఆత్మలకు కాపరి, ఆత్మల తండ్రి యేసుక్రీస్తు ప్రభు ఆయన నీకు తోడుగా ఉంటే, ఆయనను ఏర్పరచుకున్నానని నీవు గ్రహించగలిగితే ఎన్ని ఆశీర్వాదం పొందుకుంటావంటే చెప్పలేని ఆశీర్వాదాలు. నీకు కావలసినవి అన్నీ ఏం కావాలి నీకు? ఏం ఆశపడుతున్నావు? నీ తండ్రిని అడుగు, నువ్వు తండ్రిని అడుగు. అడిగితే దేవుడు ఆ తండ్రి తప్పకుండా దయచేస్తాడు. ఈరోజు ఇంత గొప్ప వాగ్దానం కూడా నీకు తెలియజేస్తున్నాడు. ఏమని? తండ్రి కుమారుల యొక్క సంబంధం, తండ్రి పిల్లల యొక్క సంబంధం. ఈ సంబంధము స్థిరంగా ఉంచబడాలి, ఆశీర్వాదాలు పొందుకునే విధంగా ఉండాలి, ఆరోగ్యం ఇచ్చే విధంగా ఉండాలి. తండ్రి తన పిల్లలకు అనారోగ్యం వస్తే తట్టుకోలేడు. తల్లిదండ్రులుగా మన పిల్లలు బలహీనంగా ఉంటే తట్టుకోలేరు. వాళ్ళ ఆహారం తిరగకపోతే ఒక పూట తట్టుకోలేరు. అయ్యో తినలేదని చెప్పేసి బాధపడతాం. ఏదో ఒకటి తినిపించాలి, ఏదో ఒకటి పెట్టాలని ఆరాటపడతామే. ఈరోజు ఆ పరలోకపు తండ్రి నీకు కావాల్సిన ఎందుకు నీకు పెట్టడు? నీకు కావాల్సిన ఆహారాన్ని, ఆత్మీయతను ఎందుకు ఇవ్వడు? దేవుడు తప్పకుండా ఇస్తాడు. కనుక అంత గొప్ప వాగ్దాన సందేశాన్ని నీకు వినిపించేసి, నేను నీకున్నాను బిడ్డ, నీకు తండ్రిగా ఉంటాను. నీవు స్త్రీవైనా పురుషువైనా వృద్ధువైనా ముసలితనంలో ఉన్నా చిన్న పిల్లవాడు ఉన్నా నేను నీకు తండ్రిగా ఉంటాను అనే విషయాన్ని వాగ్దానం సందేశాన్ని నీకు తెలియపరుస్తుండగా ఈ గొప్ప వాగ్దాన సందేశాన్ని విని ధైర్యం తెచ్చుకొని ముందు సాగుదాము గాక. ప్రార్థిస్తున్నాం. ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రం. అద్భుతమైన వాగ్దాన సందేశం మాకు వినిపింపజేశావు. యా తల్లి, యా తండ్రి, యా పిల్లల సంబంధం ఎలాంటిదో ప్రభా తండ్రి మాకు ఈరోజు వినిపింపజేసి వందనాలు చేస్తున్నాం ప్రభా. సహాయం తెచ్చి కష్టం, నష్టం, బాధలు, బలహీనతలు, ఇరుకులు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు తండ్రి అయ్యా మా యొక్క ప్రభా తండ్రి సంతోషాన్ని మేలుకోరే దేవుడు నీవు కదా ప్రభా తండ్రి. మా జీవితాలను ప్రతి కష్టం, నష్టం, బాధ, బలహీనత తొలగింప చేయండి. అయ్యా మరి అయినా ఏ బిడ్డైతే అవసరతలు అక్కర్లు ఉన్నారో వారి అక్కర్లు తీర్చండి. మీరే కృప చూపించండి, నీ సహాయం అందించి వేడుకుంటాం. నీ కృప వర్ధిలింపచేయండి అయా ప్రభా తండ్రి. నైనా నీ కృప, నీ మహదైశ్వర్యం చొప్పున తండ్రి మమ్మల్ని దీవించి ఆశీర్వదించి ఈ గొప్ప వాగ్దానం మా అందరి జీవితంలో సహాయం దయచేయమని మమ్మల్ని తగ్గించి మీ నామమున చూస్తే యేసు నామములో వేడుకొని పొందుకుంటున్నాం తండ్రి. ఆమేన్.